చేస్తుంది కాబట్టి హార్ట్ మనకి ఎంతో ముఖ్యం అనుకుంటాం. అయితే మనకి సెకండ్ హార్ట్ కూడా ముఖ్యమే. ఒకటే కదా ఉండేది అంటే ఎస్, కానీ ఇవి హార్ట్ చేసేంత పని కూడా చేస్తాయి. అవే మీ కాఫ్స్. అదేనండి పిక్కలు. వీటిని అలా ఎందుకంటారు? ఇప్పుడు చూద్దాం. మీరు నడిచినా, కాళ్ళు వేళ్లు కదిపినా, పాదాలు మూవ్ చేసినా మీ పిక్కల్లో ఉన్న కండరాలు కాంట్రాక్ట్ అవుతాయి. దీనివల్ల కింద మీ కాళ్లలో ఉండిపోయిన బ్లడ్ పైకి పంప్ అవుతుంది. దీనినే వీనస్ రిటర్న్ సర్క్యులేషన్ అంటారు. కింద భాగంలో ఉన్న డీఆక్సిజనేటెడ్ బ్లడ్ ని ఈ పిక్కలు మళ్లీ హార్ట్ కి పంపిస్తాయన్నమాట. దీనివల్ల గుండెకు పనిభారాన్ని తగ్గిస్తుంది. అందుకే కాళ్లకి తగిన వ్యాయామం ఉండాలంటారు. లేదంటే హార్ట్ నుంచి పంపైన బ్లడ్ అక్కడ పేరుకుపోతుంది. అదే కంటిన్యూ అయితే పాదాలు, మడమల్లో వాపు, కాళ్లు విపరీతంగా బరువుగా ఎక్కినట్టు అనిపించడం, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటే సింపుల్ గా చెప్పాలంటే మీ కాళ్లలో బ్లడ్ క్లాట్ అవ్వడం, బ్లడ్ వెసల్స్ డ్యామేజ్ అవ్వడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి వ్యాయామం చేసేటప్పుడు మనం మన అప్పర్ బాడీ మీద ఎంత దృష్టి పెడతామో కాళ్ల మీద కూడా అంతే ఫోకస్ చేయాలి. మీ కాళ్లు, ముఖ్యంగా మీ పిక్కలు హెల్తీగా ఉండేలా వర్కౌట్స్ చేయాలని నిపుణులు చెప్తున్నారు. గంటల తరబడి నిల్చుని లేదా కూర్చుని పనిచేసేవాళ్లు మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుని క్లఫ్ స్ట్రెచెస్, వాకింగ్.